కృపావార్త అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీద నివసించినటువంటి దినములలో మనుషుల మీదకి అకస్మాత్తుగా వచ్చేటువంటి ఉపద్రవములను గూర్చి ఆయన మాట్లాడారు. మనుషుల మీదకి అకస్మాత్తుగా వచ్చేటువంటి ఉపద్రవములు ఏమిటవి? మనుషులను నాశనం చేసేవి, మనుషుల యొక్క ప్రాణములను హరించేవి. ఇవి ఏమిటి అనగానే ఈరోజు మనకు యుద్ధాలు కనిపిస్తున్నాయి, భూకంపాలు కనిపిస్తున్నాయి, రోగాలు కనిపిస్తున్నాయి, కరవులు కనిపిస్తున్నాయి, అలాగే అనేకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు మనకు కనిపిస్తున్నాయి. మీరు ఆలోచన చేయండి, ఇవన్నీ కూడా అకస్మాత్తుగా వచ్చేవి, అకస్మాత్తుగా వచ్చేవి. యుద్ధం అందరూ అనుకున్నట్టుగా ప్రారంభమవుతుందండి? లేదు. ఇటీవలి కాలంలో మనం కొన్ని యుద్ధాలను గూర్చి విన్నాం. పూర్వకాలంలో అయితే ప్రపంచ యుద్ధాలే జరిగాయి, 2 ప్రపంచ యుద్ధాలే జరిగాయి పూర్వకాలంలో. కానీ ఇటీవల కాలంలో అయితే రష్యా మరియు యుక్రెయిన్ల మధ్య యుద్ధాన్ని గురించి మనం విన్నాం. ఇప్పటికీ కూడా ఆ యుద్ధం కొనసాగుతూనే ఉంది. అలాగే ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య యుద్ధం, ఇప్పటికీ ఆ యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఈ యుద్ధాలు ఏమైనా ముందు అందరూ అనుకున్నట్టుగా వచ్చాయా? లేదు, అకస్మాత్తుగా వచ్చాయి, అకస్మాత్తుగా వచ్చాయి. యుక్రెయిన్ ఊహించలేదు, రష్యా దాడి చేసింది. అలాగే ఇజ్రాయెల్ ఊహించలేదు, పాలస్తీనా దాడి చేసింది. అకస్మాత్తుగా సంభవించాయి యుద్ధాలు. యుద్ధాలు ఎప్పుడూ కూడా అకస్మాత్తుగానే వస్తాయి. అలాగే భూకంపాలు అకస్మాత్తుగా, ఎప్పుడు భూకంపం వస్తుందో ఎవరికీ తెలియదు. ఇరాక్ ప్రాంతంలో, టర్కీ ప్రాంతంలో వచ్చినటువంటి భూకంపాలు, నేపాల్లో వచ్చినటువంటి భూకంపాలు, గుజరాత్ కచ్ ప్రాంతంలో వచ్చినటువంటి భూకంపం, అలాగే జపాన్లో, ఇండోనేషియాలో భూకంపాలు, ఇవన్నీ కూడా చెప్పి రావు, చెప్పి పెట్టకుండా వస్తాయి. అంటే అకస్మాత్తుగా వచ్చేటువంటి ఉపద్రవాలు. అలాగే ఇంకా ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు, ఒక తుఫాను కావచ్చు, అకస్మాత్తుగా వస్తుంది వార్త. అప్పటికే జాలరులు వేటకు వెళ్ళిపోతారు సముద్రంలోనికి. కానీ అకస్మాత్తుగా తుఫాను వస్తే వారు ఆ తుఫానులో చిక్కుకుపోతారు. ఇంకా ప్రారంభం కాని వారైతే, ఇంకా వెళ్ళని వారైతే వారిని నిలుపుతారు. వారిని వెళ్ళవద్దని హెచ్చరికలు అధికారులు జారీ చేస్తారు. కానీ అప్పటికే వెళ్ళిపోయిన వారైతే గల్లంతైపోతుంటారు. ఎందుకంటే అకస్మాత్తుగా వచ్చింది తుఫాను, అకస్మాత్తుగా వచ్చింది తుఫాను. అలాగే ఒక సునామీ అకస్మాత్తుగా వస్తుంది. ప్రకృతి వైపరీత్యాలన్నీ కూడా అకస్మాత్తుగానే వస్తాయి. అలాగే రోగాలు కూడా అకస్మాత్తుగా వస్తాయి. కరోనా అనేటువంటి భయంకరమైనటువంటి మహమ్మారి గతంలో ప్రపంచాన్ని చుట్టేసింది. అకస్మాత్తుగా వచ్చిందా లేక ముందు అందరూ అనుకున్నట్టుగా వచ్చిందా? అకస్మాత్తుగా వచ్చింది. అకస్మాత్తుగా. ఆలోచించండి, ఈ రోగాలు వ్యాధులు ఇవన్నీ కూడా అకస్మాత్తుగా వస్తుంటాయి. కనుక మనిషి మీదకి వచ్చేటువంటి ఉపద్రవాలన్నీ కూడా అకస్మాత్తుగానే వస్తాయి అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తూ జ్ఞానమును నేర్పిస్తున్నారు. జ్ఞానమును నేర్పిస్తున్నారు. ఆయన చెప్పినటువంటి సంగతులను ఇప్పుడు మనము చక్కగా ఆలోచిద్దాం, గ్రహిద్దాం, దేవుని సంగతులను నేర్చుకుందాం. లూకాసువార్త 17వ అధ్యాయము 26వ వాక్యం నుండి మీరు చూడండి. పరిశుద్ధ గ్రంథంలో లూకాసువార్త 17వ అధ్యాయము 26వ వాక్యం నుండి, నోవహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. ఇప్పుడు మనుషుల మీదకు వస్తున్నటువంటి ఈ ఉపద్రవాలన్నీ కూడా అకస్మాత్తుగా వస్తున్నాయి కదా. ఈ విషయాన్ని గూర్చి చరిత్ర పాఠాలు మనకు దృష్టాంతాలుగా ఉన్నాయి. ఎన్నో ఉదాహరణలు గత చరిత్రలో ఉన్నాయి. ఒకానొక ఉదాహరణను మనం తీసుకోగలిగితే నోవహు దినములను మీరు ఉదాహరణగా తీసుకోండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. అకస్మాత్తుగా మీ మీదకి వచ్చేటువంటి ఉపద్రవాలు ఎలా ఉంటాయంటే ఒక్కసారి నోవహు దినములను చూడండి. నోవహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. ఏం జరిగింది ఇంతకీ నోవహు దినములలో? నోవహు దినములలో ఏం జరిగింది? చాలామందికి నోవహు దినములు అనగానే జలప్రళయం గుర్తొస్తుంది. కానీ జలప్రళయం అనగానే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఎవరైనా ఆలోచిస్తున్నారా? జలప్రళయం అనగానే ఆ మాట వినగానే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? జలప్రళయం అనగానే కేవలం నోవహు నిర్మించినటువంటి ఓడ, అందులోని 8 మంది రక్షణ పొందారు అనే విషయాన్ని మాత్రమే కాదు.
జలప్రళయమునకు ముందు అసలు సమాజంలో పరిస్థితి ఏంటి, మనుషుల యొక్క స్థితిగతులేంటి అనే విషయాన్ని కూడా ఆలోచించాలి. ఆ విషయాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ప్రస్తావిస్తున్నారు చూడండి. నోవహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు ప్రజలలోని పరిస్థితి ఏంటంటే, జనుల యొక్క స్థితిగతులు ఏంటంటే ఆయన చెబుతున్నారు చూడండి. జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు నుండిరి. అంటే ప్రజలలో ఉన్నటువంటి ఉద్దేశాలేంటి? ప్రజలు దేని కొరకు బ్రతుకుతున్నారు? తిండి కొరకు బ్రతుకుతున్నారు, త్రాగుడు కొరకు బ్రతుకుతున్నారు, పెండ్లి కొరకు బ్రతుకుతున్నారు. ఇవి వారి యొక్క దృష్టిలో ప్రధానమైనటువంటి అంశములు. ప్రధానమైనటువంటి అంశములు ఇవే వారి దృష్టిలో. అంతే తప్ప జలప్రళయము రాబోవుచున్నదని నోవహు దేవుని ఆత్మ ద్వారా ప్రకటిస్తున్నాడు గనక, నోవహు ఓడను సిద్ధం చేసుకుంటున్నాడు గనక మనము కూడా రక్షింపబడాలనేటువంటి ఆలోచన వారిలో ఉందా? లేదు. అంటే దేవుని మాటను తుంగలో దొక్కేశారు, చివరకు నెట్టేశారు. దేవుని మాటకు విలువ లేదు. ఇప్పుడు మనము విలువైనదిగా చూడవలసిన సంగతి ఏంటంటే తినడం ఎలా, త్రాగడం ఎలా, సంతోషించడం ఎలా, పెండ్లికి ఇయ్యబడటం, పెండ్లికి ఇయ్యటం, పెండ్లి సంబంధాలు, ఇవన్నీ ఎలా ఎలా వీటిని ఎలా నెరవేర్చుకోవాలనేటువంటి ఆలోచనలతో తలమునకలైపోయారు. మరి ఏం జరిగింది చూడండి. జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు నుండిరి. అంతలో అకస్మాత్తుగా ఎవ్వరూ ఊహించనట్టుగా, కేవలము నోవహు కుటుంబానికి మాత్రమే తెలుసు, మిగిలిన వారెవ్వరూ కూడా ఆ మాటలను అంగీకరించలేదు, మనస్సును పెట్టలేదు. అంతలో జలప్రళయము వచ్చి వారిని అందరినీ నాశనము చేసెను. ఉపద్రవం మొదలైపోతానండి, ఇక మార్పు నొందడానికి అవకాశం ఉండదు. ఆ ఉపద్రవమును తప్పించుకోవటానికి అవకాశం ఉండదు. ఉపద్రవము మొదలు కాకముందే మారిపోవాలి. ఉపద్రవము మన మీదకి రాకముందే మార్పు నొందాలి. ఆలోచిస్తున్నారా? అందుచేతనే యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో నోవహు దినములలో పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి గమనించండి, నేటి కాలంలో కూడా అలాగే ఉంటుంది అన్నారు ఆయన. ప్రస్తుతానికి కూడా మీరు చూడండి, ప్రజలందరూ వేటిని ఉన్నతమైనటువంటి విషయాలుగా పరిగణిస్తున్నారు. ప్రస్తుతానికి కూడా ఏమంటే అందరిలోనూ ఇదే చర్చ ఉందా? యేసుక్రీస్తు ప్రభువు యొక్క రెండవ రాకడ జరగడానికి సిద్ధంగా ఉంది. ప్రభువు రాకడ కొరకు మనము కనిపెట్టుచు బ్రతకాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, నిర్దోషత్వమును మనము కాపాడుకోవాలి, దేవునికి విరుద్ధమైనటువంటి చర్యలను మనం చేయకూడదనేటువంటి సంభాషణ, ఈ ఆలోచన ఎవరిలోనైనా ఉందండి? ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నారంటే వారి సంభాషణలో ఈ విషయాలు ఉంటున్నాయండి? లేదండి.
ఒక తిండి కొరకు, త్రాగుడు కొరకు, పెండ్లి కొరకు, వ్యాపారం కొరకు, లాభం కొరకు, ఉద్యోగం కొరకు, చదువు కొరకు, ఆరోగ్యం కొరకు, పదవి కొరకు, వీటన్నిటి కొరకు ఈరోజు మనుషులు సంభాషించుకుంటున్నారు, ఆలోచించుకుంటున్నారు. వారి యొక్క మనస్సును పూర్తిగా లోక సంబంధమైనటువంటి విషయాలతో నింపేసుకున్నారు. అంటే పరిస్థితి ఎలా ఉందన్నమాట? నోవహు దినములలో జనుల పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడున్నటువంటి జనుల పరిస్థితి కూడా అలాగే ఉంది. అంటే దేని కొరకు వీరందరూ సిద్ధపడుతున్నారన్నమాట? దేవుని యొక్క ఉగ్రత కొరకు, దేవుడు పంపించే ఉపద్రవము కొరకు. అందుచేతనే అకస్మాత్తుగా యుద్ధాలు వస్తున్నాయి, అకస్మాత్తుగా భూకంపాలు వస్తున్నాయి, అకస్మాత్తుగా రోగాలు వస్తున్నాయి, అకస్మాత్తుగా కష్టం వస్తుంది, అకస్మాత్తుగా ప్రకృతి వైపరీత్యం వస్తుంది, అకస్మాత్తుగా ఒక కరువు వస్తుంది, అకస్మాత్తుగా ప్రభుత్వం పడిపోతుంది, అకస్మాత్తుగా అమాంతం ధరలు పెరిగిపోతున్నాయి. కారణం ఏంటనుకుంటున్నారు? మనుషుల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయంటే దేవుని వాక్యమునకు విలువనీయక తమ ఇష్టాన్ని తాము నెరవేర్చుకుంటున్నారు. ఇదిగో నోవహు దినములలో జనుల యొక్క పరిస్థితి అలా ఉన్నప్పుడు అంతలో జలప్రలయము వచ్చి వారిని అందరినీ నాశనము చేసెను, వారిని అందరినీ నాశనము చేసెను అని వ్రాయబడింది. అంతేకాకుండా లోతు దినములను కూడా ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి అని యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు. కేవలం ఒకే ఒక ఉదాహరణ కాదు, చరిత్రలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. నోవహు దినములను గూర్చి ఇప్పటి వరకు మీరు ఆలోచించారు. ఇప్పుడు లోతు దినములను కూడా ఒక్కసారి ఆలోచించండి. లోతు దినములలో కూడా ఒక ఉపద్రవం వచ్చింది, అకస్మాత్తుగా ఒక ఉపద్రవం వచ్చింది. లోతు దినములలో ఏం జరిగింది? పోనీ అక్కడేమైనా భిన్నంగా జరిగిందా? చూడండి, లోతు దినములలో జరిగినట్టును జరుగును. అక్కడి జనుల పరిస్థితి ఏంటంటే, ఇదిగో నోవహు దినములలో జనుల యొక్క పరిస్థితి ఎలా ఉందో లోతు దినములలో కూడా జనుల పరిస్థితి అలాగే ఉంది. జనులు తినుచు, త్రాగుచు, కొనుచు, అమ్ముచు, నారు నాటుచు, ఇండ్లు కట్టుచు నుండిరి. ఇవన్నీ చేయకూడదా అంటే, ఇవన్నీ ప్రధానమైనవిగా మనస్సునందుంచుకొని వీటి కొరకే బ్రతుకు అన్నట్టుగా మనుష్యులు ఉంటే అకస్మాత్తుగా ఉపద్రవం మీ మీదకి వస్తుంది అని ప్రభువారు తెలియజేస్తున్నారు. అలాగని దేవుడు తినడం మానేమనలేదు, తినొద్దు అనటం లేదాయన, త్రాగొద్దు అనటం లేదాయన, నారు నాటుకోవద్దు అనటం లేదాయన, కొనుక్కోవద్దు అనటం లేదాయన, అమ్ముకోవద్దు అనటం లేదాయన. కానీ వీటి కొరకైనా మీ బ్రతుకు? ప్రధానంగా వీటి కొరకే మీరు ఆలోచిస్తారా? దేవుని విషయాలను పట్టించుకోరా? దేవుని కొరకు బ్రతకకుండా ఎలా ధైర్యంగా ఉండగలుగుతున్నారు అని యేసుక్రీస్తు ప్రభువారు ప్రశ్నిస్తున్నారండి. దేవుని కొరకు మీరు జీవించకుండా ఎలా ధైర్యంగా ఉండగలుగుతున్నారు?
తిండి తింటూ, త్రాగుడు త్రాగుతూ, విలాసవంతమైనటువంటి బ్రతుకుకు మీరు అలవాటు పడిపోయి ఇదే బ్రతుకు అనుకుంటూ మీరు జీవిస్తూ ఉంటే బ్రతుకు పరమార్థము నెరుగని వారి మీదకి దేవుడు అకస్మాత్తుగా ఉగ్రతను పంపిస్తాడు. దేవుడు అకస్మాత్తుగా ఉపద్రవమును పంపిస్తాడు. చూడండి, లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను. ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారిని అందరినీ నాశనము చేసెను. లోతును మరియు తన కుటుంబమును దేవుడు తప్పించాడు. లోతును తన కుటుంబమును దేవుడు తప్పించాడు. మరలా లోతు భార్య నాశనం అయిపోయింది, వెనుతిరిగి చూచింది, నాశనం అయిపోయింది. లోతు మరియు తన ఇద్దరు కుమార్తెలు మాత్రమే రక్షింపబడ్డారు. మరి మిగిలిన వారందరూ ఏమైపోయారో చూడండి. మిగిలిన వారందరూ ఏమైపోయారో చూడండి. ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారిని అందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఈ దృష్టాంతాలన్నీ కూడా ఏవో కథలు కథలుగా చెప్పుకొని మర్చిపోవడానికి కాదండి, కాలక్షేపానికి కాదండి. ఇవన్నీ కూడా భవిష్యత్తుకు పాఠాలే. ప్రస్తుతమందున్నటువంటి ప్రజల పరిస్థితిని మీరు చూడండి. తినుట, త్రాగుట, గెంతుట, అమ్ముట, కొనుట, క్రయ విక్రయాలు, వీటన్నింటి మీద మనస్సును పెట్టారండి. ఇవన్నీ గొప్ప గొప్ప విషయాలు, గొప్ప గొప్ప విషయాలు అనుకుంటున్నారండి. కానీ దేవుని కొరకైన బ్రతుకు అనేసరికి ఎలా చూస్తారు చెప్పండి? దేవుని మాటలు, దేవుని జ్ఞానము, దేవుని యొక్క విశేషమైనటువంటి సంగతులు అనగానే ఎలా చూస్తారో చెప్పండి? చాలా చిన్న చూపు చూస్తారు, చాలా చిన్న చూపు చూస్తారు. అటువంటి విధానం పనికిరాదు, పనికిరాదు. ఎందుకంటే ఉగ్రత అనేది, ఉపద్రవం అనేది అకస్మాత్తుగా మీ మీదకి వస్తుంది, అకస్మాత్తుగా మీ మీదకి వస్తుంది. కనుక మీరు మెలకువగా ఉండండి, మేలుకోండి. ఒకవేళ ఇప్పటి వరకు నిద్రావస్థలో ఇదే బ్రతుకు అనుకుని మీరు దేవుని విషయములను పట్టించుకోక తిరిగారా, పట్టించుకోకుండా బ్రతుకుతున్నారా? అయితే ఇప్పుడైనా సరే, అయ్యో నేను లోతు వలె తప్పింపబడాలి కానీ మిగిలిన జనుల వలె అగ్నికి ఆహుతి కాకూడదు అని మీరు మేల్కోండి. నేను నోవహు వలె తప్పింపబడాలి కానీ మిగిలినటువంటి జనుల వలె నీటిలో మునిగి నాశనం కాకూడదు అని మీరు మేల్కోండి. ఆ రోజు అలా జరిగినటువంటి సందర్భాలు మనకు దృష్టాంతాలుగా కనిపిస్తున్నాయి. నీటిలో మునిగి చచ్చిన వారు కొందరైతే, అగ్నిలో కాలి బూడిదైన వారు మరికొంతమంది. అయితే ఈరోజు ఎన్నెన్నో ఉపద్రవాలు మనకు ముందున్నాయి. మనము ఒకవేళ దేవుని కొరకు బ్రతకకపోతే మనము తప్పింపబడటం కష్టం.
ఒక రోగాన బారిన మనం పడిపోవచ్చు, ఒక ప్రకృతి వైపరీత్యపు బారిన మనం పడిపోవచ్చు, ఒక యుద్ధం బారిన మనం పడిపోవచ్చు. కనుక ప్రియులారా, దేవుని భయము మనిషిని బ్రతికిస్తుంది. దేవుని పట్ల మనకుండేటువంటి భయభక్తులు మనలను ఉపద్రవము నుండి తప్పకుండా తప్పిస్తాయి, రక్షిస్తాయి. కనుక వెంటనే దేవుని వాక్యం వైపు తిరగండి. ఇది దేవుడు మీకు అనుగ్రహించుచున్నటువంటి కృపతో కూడినటువంటి వార్త. వెంటనే దేవుని వైపు తిరగండి. మీ ఆలోచనలను దేవుని వైపు మళ్లించుకోండి. ఒక్కసారి పూర్వపు దినములను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నోవహు దినములలో ఏం జరిగింది, లోతు దినములలో ఏం జరిగింది. వారందరూ కూడా ఏమి కాదు, ఏం భయం లేదు, మనం చక్కగా తిందాం, త్రాగుదాం, పెండ్లికి ఇయ్యబడదాం, పెండ్లికి ఇచ్చుకుందాం, నారు నాటుకుందాం, కొనుక్కుందాం, అమ్ముకుందాం, మన ఆలోచనలు మనవి అనుకునేటువంటి పరిస్థితులలో ఉపద్రవము వారి మీదకి అకస్మాత్తుగా వచ్చింది. వారిని అందరినీ కూడా నాశనం చేసింది. ఎవ్వరూ తప్పించుకోలేకపోయారు. అవిధేయులుగా బ్రతికిన వారు ఎవ్వరూ కూడా తప్పించుకోలేకపోయారు. ఈ విషయాన్ని జ్ఞాపకాలలో ఉంచుకోండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే అపొస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి వాక్యము నుండి కూడా మీరు చూడండి. ఈ సందర్భాన్ని గురించి పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో విషయములను తెలియజేస్తున్నారు. పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి వాక్యము నుండి, సహోదరులారా, ఆ కాలములను గూర్చియు ఆ సమయములను గూర్చియు మీకు వ్రాయనక్కరలేదు. ఎందుకంటే ముందుగా ఎన్నో దృష్టాంతాలు తెలియచేయబడ్డాయి. ప్రత్యేకంగా మరల వాటి నిమిత్తము మీకు వ్రాయవలసిన అవసరం లేదు. పౌలు గారు చెబుతున్నారు చూడండి, రాత్రి వచ్చునని మీకు బాగుగా తెలియను. అంటే ఒక ఉపద్రవం, ఒక కష్టం వచ్చునని మీకు బాగుగా తెలియను. దేవుని గురించి మీకు అర్థమైతే రాత్రి వచ్చును, చీకటి వచ్చును, ఉపద్రవం వచ్చును అని మీకు బాగుగా తెలియను. లోకులు ఏమనుకుంటారంటే, దేవుని వాక్యమును ఎరుగని వారు ఏమనుకుంటారు? లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమియు లేదని చెప్పుకొనుచుండగా అంత అయిపోయింది, కరోనా కూడా పూర్తిగా తగ్గిపోయింది, వెళ్ళిపోయింది అని అనుకుంటారు. యుద్ధాలు ఏమీ లేవు, మనకు ఒక గొప్ప ప్రభుత్వం ఉంది, మనకు ఒక గొప్ప నాయకుడు ఉన్నాడు, మన మీదకైతే ఎక్కడ కూడా యుద్ధం వచ్చేటువంటి పరిస్థితి లేనే లేదు. అలాగే ప్రకృతి వైపరీత్యాల ఏమీ రావు, ఏమీ రావు అనుకుంటారు. కరవు పరిస్థితుల మనకేమీ ఢోకా లేదు, మనకు భూమి బాగా పండేస్తుంది. ధరలు పెరిగిపోవడం అంటారా, బాగా డబ్బులు సంపాదించేద్దాం, వాటిని వెనక వేసుకుందాం, ఎంత ధర పెరిగిపోయినా మనం బ్రతికేయచ్చు అని కొందరు. ధనం లేకపోతే ప్రభుత్వం ఆదుకుంటుందిలే, అప్పు చేసి తిందాంలే అని మరికొందరు.
ఈ విధంగా వారిని వారు సముదాయించుకుంటున్నారు. దేవుని కొరకు మాత్రం ఆలోచన చేయటం లేదు. లోకులు ఏమనుకుంటున్నారు చూడండి, నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదనుకుంటున్నారు. దేవుడు చెప్పినట్టుగా ఏ ఉగ్రత లేదు, ఏ ఉపద్రవం లేదు, మనం ఏమి నాశనం అవ్వము అని వారు అనుకుంటున్నారు. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చునట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును. గర్భిణీ స్త్రీకి నొప్పులు ఎలా వస్తాయో, ఆ ప్రసవ వేదన ఆకస్మికముగా ఎలా వస్తుందో అట్టి విధంగా వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. ఏమండి, నోవహు జలప్రళయ దినములలో ఒక్కడైనా దేవుని సంకల్పములో లేనివాడు, ఓడలోనికి ప్రవేశించనివాడు తప్పింపబడ్డాడా? లేదు. అందరూ నాశనం అయిపోయారు, అందరూ నాశనం అయిపోయారు, ఒక్కడు కూడా తప్పించుకోలేదు. అలాగే లోతు దినములలో ఆ సొదొమ గొమొర్రా ప్రాంతముల నుండి బయటకు తీసుకుని రాబడినటువంటి లోతు మరియు తన యొక్క ఇద్దరు కుమార్తెలు తప్ప మిగిలిన వారు బ్రతికింపబడ్డారా? మిగిలిన వారు తప్పించుకున్నారా అంటే లేనే లేదు. కనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు అని వ్రాయబడింది. ప్రియులారా, ఈ మాటలను మీరు జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు మీకు అనుగ్రహించినటువంటి గొప్ప వరముగా స్వీకరించండి. ఇంత గొప్ప సందేశమును దేవుడు మాకు దయచేస్తున్నాడంటే, పరలోకము నుండి ఆయన స్వరముగా ఈ మాటలను మాకు వినిపిస్తున్నాడంటే మా బ్రతుకులు మారాలని ఆయన కోరుకుంటున్నాడు. నోవహు దినములలో నీటిలో మునిగి చనిపోయినటువంటి వారి వలె మనం ఉండకూడదని, లోతు దినములలో అగ్నికి ఆహుతైపోయినటువంటి వారి వలె మనం ఉండకూడదని దేవుడు ఎంతో ప్రేమతో ఈ మాటలను మనకు వినిపిస్తున్నాడు అని మీరు నమ్మగలిగితే ఆ ఉపద్రవముల నుండి మీరు తప్పించుకుంటారు. ఉపద్రవములు అనేవి కేవలం ఇవి మాత్రమే కాదండి. అనగా ఇప్పటి వరకు మనం ప్రస్తావించుకున్నటువంటి యుద్ధాలు, కరవులు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు, వ్యాధులు, రోగాలు ఇవి మాత్రమే కాదండి. ప్రభువు యొక్క రాకడ కూడా సమీపముగా ఉన్నది. ముందుగా ఇవన్నీ సూచనలు, ఆ తర్వాత ప్రభువు రాకడ కూడా సమీపముగా ఉన్నది. అలాగే మన మరణము కూడా మనకు సమీపముగా ఉన్నది. రోజు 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 గడుస్తున్న కొద్దీ మరణమునకు చేరువవుతున్నామా లేక మరణమునకు దూరం అవుతున్నామా చెప్పండి?
ఏమండి, మనము తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చింది మొదలుకొని ఒక్కొక్క రోజు గడుస్తుందంటే మనము దేనికి చేరువవుతున్నాం? మరణమునకు చేరువవుతున్నాం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నగ్న సత్యం కదా ఇది. మరణమునకు చేరువవుతున్నాం. వ్యాలిడిటీ తగ్గిపోతుంది. వ్యాలిడిటీ ఉండే కొద్దీ తగ్గిపోతుంది. సెల్ ఫోన్లో సిమ్ కార్డు కొన్నటువంటి వ్యాలిడిటీని గురించి మీకు తెలుసు. ఒక ప్యాక్ వేయించుకుంటారు మీరు, కాల్స్ మాట్లాడుకోవడానికి ఒక ప్యాక్ వేయించుకుంటారు. ఒక 28 రోజులకో, ఒక 84 రోజులకో, లేక ఒక 365 రోజులకో మీరు ఒక ప్యాక్ వేయించుకుంటారు. ఎప్పుడైతే మీరు ఒక ప్యాక్ యాక్టివేట్ చేయించుకున్నారో అప్పటి నుండి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోతుంది. కౌంట్ డౌన్ 28 రోజులకు మీరు ప్యాక్ తీసుకున్నారనుకోండి, ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ ఆ వ్యాలిడిటీ తగ్గిపోతూ ఉంటుంది. ఆ 28వ రోజునకు మీరు సమీపమవుతూ ఉంటారు. 28వ రోజు వరకు మీకు వ్యాలిడిటీ ఉంది, పనిచేస్తుంది. 29వ రోజున ఏమవుతుంది? ఆగిపోతుంది, ఆగిపోతుంది. కనుక మనం అందరం కూడా మరణమునకు చేరువవుతున్నాం, దగ్గరవుతున్నాం. దేవుడు మనకిచ్చిన ఆయుష్ను బట్టి 70 ఏళ్ళు ఇవ్వచ్చు, 75 ఇవ్వచ్చు, 80 ఇవ్వచ్చు, 85 ఇవ్వచ్చు, ఎంత ఇచ్చినా కానీ, ఎన్ని సంవత్సరాలను దేవుడు మనకిచ్చినా కానీ రోజు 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 మీద పడుతుందంటే, రోజు గడుస్తుందంటే మరణమునకు దగ్గరవుతున్నామని అర్థం. మరణమునకు దగ్గరవుతున్నామని అర్థం. కనుక ఇన్ని ఉపద్రవాలు ఉన్నాయి, ఒకటని మనం చెప్పలేము. అది యుద్ధమా, అది కరువా, అది భూకంపమా, అది ఒక రోగమా, లేకపోతే మన మరణమా, లేక ప్రభువు యొక్క రాకడా, ఏ విధముగానైనా ఈ ఉపద్రవము ఆకస్మికముగా సంభవించటానికి సిద్ధంగా ఉంది. కనుక మనం ఎలా ఉండాలి? దేవుని కొరకు చక్కగా బ్రతుకుతున్నటువంటి పరిస్థితులలో ఉండాలి. దేవుని వాక్యమును అంగీకరించి దేవుని వాక్యమునకు లోబడి దైవ చిత్తానుసారముగా బ్రతుకును దేవునిలో ముందుకు కొనసాగించుకుంటున్నటువంటి పరిస్థితులలో ఉండాలి. అంతే తప్ప ఎదురు తిరుగుతూ దేవుని వాక్యమును హేళన చేస్తూ పట్టించుకోకుండా నిర్లక్ష్య ధోరణితో మీరుంటే కనుక ఎంత మాత్రమును తప్పించుకొనలేరు. కనుక ప్రియులారా, మంచి నిర్ణయాలు తీసుకోండి. వెంటనే దేవునికి లోబడండి, దేవునికి భయపడండి. ఇదిగో లోతు దినములలో అనేక మంది అగ్నికి ఆహుతైపోయారు. అలాగే నోవహు దినములలో అనేక మంది జలప్రళయంలో నాశనమైపోయారు. అటువంటి ఉపద్రవములు ఆకస్మికముగా వస్తాయి. నా జీవితంలో అటువంటి ఉపద్రవం ఆకస్మికముగా రాకముందే నేను చక్కగా దేవుని కొరకు బ్రతుకుతాను, దేవునికి లోబడతాను, దేవుని వాక్యమునకు ఒప్పుకుంటాను, నా బ్రతుకును దేవుని కొరకు సమర్పించుకుంటాను అని ఒక మంచి నిర్ణయం మీరు తీసుకోగలిగితే గొప్ప లాభమును మీరు చవిచూస్తారు.
ఆత్మను నిత్య జీవమునకు నడిపించుకుంటారు. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. కన్నతండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడును ప్రేమామయుడునైన మా కన్నతండ్రి, మీ ఉన్నతమైనటువంటి ఉద్దేశాలను మాకు తెలియజేశారు. దేవా, మనుషులను బ్రతికించటానికి, రక్షించటానికి మీ సంకల్పము యథార్థమైనది, మేలును కలిగించేది, మానవులందరినీ నిత్య జీవానికి ఆహ్వానించేది. కనుక నాయన, మీ మాటలకు ఒప్పుకొని మీ ఎడల యథార్థతతో కూడినటువంటి భక్తిని కొనసాగిస్తూ దేవా, మీ కొరకు జీవిస్తూ, అనేకులను మీ కొరకు జీవింపజేస్తూ మీ చిత్తమును నెరవేర్చుకున్నట్లుగా మాకు సహాయమును దయచేయండి. ఎంత మాత్రమును ఒక ఉగ్రతకు, ఉపద్రవమునకు మేము బలైపోయే వారముగా ఉండకుండా మెలకువ కలిగిన వారమై, వెలుగు సంబంధులమై క్రీస్తు యేసు మార్గములో నడుచుకుంటూ మిమ్మను సంతోషింపచేయగలుగుటకు, నిత్యజీవార్థమైన ఫలమును లాభముగా పొందగలుగుటకు మమ్మను దీవించమని మిమ్మను కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.